Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన పదమూడవ వచనం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆమేన్. మన కష్టకాలమందు కూడా దేవుడు మనల్ని ఖచ్చితంగా విడిపిస్తాడు. మనం పూజించే దేవుడు, మనం ఆరాధించే దేవుడు మన కష్టములన్నిటినీ విడిపించగలిగిన శక్తి కలిగిన దేవుడు. మన కష్టములన్నిటినీ ఆయన చూస్తూ ఉన్న దేవుడు గనుక మన మొరను ఆయన ఆలకించి మన కష్టములన్నిటి నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. మనము పూజించేది, ఆరాధించేది అంత శక్తి కలిగిన దేవుణ్ణి గనుక ఆయన ఖచ్చితంగా మన కష్టాలన్నిటి నుంచి మనల్ని విడిపిస్తాడు. ఇజ్రాయేలీల ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు రోజుకొక కష్టం వస్తూ ఉంది, రోజుకొక విధంగా వాళ్ళని బాధపరుస్తూ ఉన్నారు. ఆ బాధలు తట్టుకోలేక, ఆ కష్టాలు తట్టుకోలేక దేవునికి వారు మొరపెట్టారు. అయ్యా, మా పరిస్థితి ఏంటి? మేము ఎలా ఈ కష్టాల నుంచి బయటపడాలి? మేము ఈ పని చేయలేకపోతా ఉన్నాం, బానిసల్లాగా చూస్తూ ఉన్నారు, ఈ ఫరో మమ్మల్ని బాగా ఇబ్బంది పెడతా ఉన్నాడు, మేము బాగా కష్టాలు అనుభవిస్తూ ఉన్నామని. దేవుడు వారి కష్టాలను చూశాడు, వారి మొరను విన్నాడు. వారి కష్టాల నుండి వారిని బయటికి తీసుకొని రావటానికి ఆయన ఐగుప్తు దేశంలో అనేకమైన అద్భుతాలను చేశాడు. ఒకరి కష్టం కాదు, ఇద్దరి కష్టం కాదు, అక్కడున్న ఇజ్రాయేలీల ప్రజలందరి కష్టము గురించి. అంతమంది కష్టాలను తీర్చడానికి దేవుడు అద్భుతాలు చేశాడు. అక్కడ ప్రజలు నమ్మలేనంత అద్భుతాలు చేసి వారిని కష్టాల నుంచి విడిపించాడు. ఇప్పుడు మన కష్టాల నుంచి దేవుడు మనల్ని విడిపించటానికి కూడా మన జీవితంలో కూడా ఆయన ఒక అద్భుతమే చేస్తాడు. ఆయనకి సాధ్యం కానిది ఏదైనా ఉందా అంటే లేదు, ఆయనకి సమస్తము సాధ్యమే. ఆ రోజు ఇజ్రాయేలీ ప్రజలు ఏ దేవుడికైతే మొరపెడితే వారి కష్టాలను చూసి వారి కష్టాలను తప్పించడానికి, వారి కష్టాల నుంచి వారిని విడిపించటానికి ఏ దేవుడైతే అద్భుతాలు చేశాడో, ఈరోజు మనము పూజిస్తున్న దేవుడు కూడా ఆయనే. ఆయనే ఆయన్నే మనము పూజిస్తూ ఉన్నాం గనక మన కష్టాల నుంచి మనల్ని విడిపించటానికి కూడా మన జీవితంలో ఆయన అద్భుతమే చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజల్ని ఎలాగైతే ఈ ఆ కష్టాల నుంచి విడిపించడానికి అద్భుతాన్ని చేశాడో, మనం పూజించే దేవుడు కూడా ఆయనే కనుక మన జీవితంలో కూడా ఆయన అద్భుతమే చేసి మన కష్టాల నుంచి మనల్ని విడిపిస్తాడు. బానిసలుగా ఉన్నారు, ఆ కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు, చెయ్యలేని పని, భారమైన పని అప్పగిస్తూ ఉన్నారు. కానీ ఐగుప్తు దేశంలో నుంచి తిరిగి తీసుకుని వచ్చేటప్పుడు వెండితో, బంగారముతో, విలువైన వాటన్నిటినీ సంపాదించుకొని తీసుకొని రాగలిగారు. రాత్రికి రాత్రే వారి యొక్క స్థితి అంతా మారిపోయింది. ఐగుప్తు దేశంలో నుంచి బయటికి తీసుకొని రావటానికి ఆ రోజు రాత్రే అప్పటికప్పుడే వాళ్ళు ధనవంతులు కాగలిగారు. దేవుడు చేయదలుచుకుంటే, ఆయన మన కష్టాల నుంచి విడిపించదలుచుకుంటే అది అసలు రా ఒక ఒక నిమిషంలో మారిపోయే పరిస్థితి అనమాట. మనం ఏమనుకుంటామంటే ఇంత కష్టాన్ని భరించలేకపోతా ఉన్నాం, ఇదంతా జరగటానికి ఒక సంవత్సరం పడుతుందేమో, ఒక రెండు సంవత్సరాలు పడతాయేమో మన పరిస్థితులన్నీ మారటానికి, ఈ కష్టాన్నంతా తట్టుకొని నిలబడటానికి ఒక సంవత్సరం అన్నా పడుతుందేమో అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని దృష్టికి అది చాలా చాలా చిన్నది. ఆయన తలుచుకుంటూ ఒక నిమిషంలో మన కష్టమంతా మారిపోతుంది, కష్టమంతా తొలగిపోతుంది. అంటే ఆ పరిస్థితులన్నీ మారిపోతాయి. మనము ఎన్ని బాధలున్నా, ఎన్ని అప్పులున్నా, ఎన్ని కష్టాలున్నా వాటన్నిటిని మనం దుఃఖపడుతూ ఆయనకి మొరపెడితే ఆయన వాటన్నిటినీ ఒక్క నిమిషంలోనే మార్చగలడు. ఎలాగైతే వాళ్ళు రాత్రికి రాత్రే ధనవంతులయ్యారో ఇజ్రాయేల్ ప్రజలు, అట్లాగే రాత్రికి రాత్రే మన జీవితంలో దేవుడు అద్భుతం చేయగలడు. ఎందుకంటే మన కష్టాల నుంచి మనల్ని విడిపించటానికే. మనము మొరపెడుతూ ఉన్నాం గనక ఆయన మన మొర వింటూ ఉన్నాడు గనక, ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు గనక, మన శ్రమ ఏంటి, మన బాధ ఏంటి, మన కష్టం ఏంటి, దేనికి మనం దుఃఖపడుతూ ఉన్నాం, దేనికి మనం ఏడుస్తూ ఉన్నాం ఆయన చూస్తూ ఉన్నాడు గనక, అట్లాగే మనం ఆయన అడుగుతూ ఉన్నాము గనుక, ఆయనకి మొరపెడుతూ ఉన్నాం గనక ఆయన ఖచ్చితంగా వాటిని ఆలకిస్తాడు. ఆయన చూస్తూ ఉన్నాడు, రెండోది ఆయన వింటూ ఉన్నాడు. మన పరిస్థితి ఏంటో చూస్తూ ఉన్నాడు, మన యొక్క బాధ ఏంటో ఆయన వింటూ ఉన్నాడు కనుక ఆయన ఖచ్చితంగా మనకి సహాయం చేస్తాడు. ఆయన ఖచ్చితంగా మనల్ని విడిపిస్తాడు. అంతమంది ఇజ్రాయేలీల ప్రజల యొక్క మొరను విన్న దేవుడు, అంతమంది కష్టము తీర్చినటువంటి దేవుడు మనొక్కరి కష్టం తీర్చలేడా? అంతమంది కష్టాల నుంచి విముక్తి కలిగించిన దేవునికి నీ కష్టంలో నుంచి విడిపించటం కష్టమవుతుందా? కానే కాదు. అంతమంది అన్ని లక్షల మంది ప్రజల యొక్క కష్టాన్ని ఒక్క రా ఒక్క రోజులోనే మార్చగలిగిన దేవుడు నీ కష్టము ఎంత పెద్దది, దాన్ని ఒక నిమిషంలోనే మార్చగలడు. అంటే ఆయన అంత శక్తిమంతుడు. ఆయన ఆయనంత శక్తిమంతుడు, ఆయన మాటకంత ప్రభావం ఉంటుంది. కనుక మన కష్టాలుగా మనం కష్టకాలమందు ఆయనకి మొర పెడితే ఆయన ఖచ్చితంగా మనల్ని ఆ కష్టాల నుంచి విడిపిస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన మాటిచ్చి తప్పేవాడు కాదు. ఆయన నమ్మదగిన దేవుడు.
ఆయన నమ్మదగిన దేవుడు గనుక మనము ఆయన ఆయనకు మనం మొరపెడితే, ఆయన మన మొర ఆలకిస్తే చాలు, అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక అందులో ఎలాంటి అనుమానం ఉండదు. మనం అడిగేది నమ్మకంగా అడిగితే దేవుడు నా జీవితంలో ఖచ్చితంగా చేస్తాడు, ఆలస్యమైనా సరే ఖచ్చితంగా జరుగుతుంది అనే నమ్మకం మనలో బలముగా ఉంటే దేవుడు కూడా మన జీవితంలో నుంచి కష్టాలను అంత ఖచ్చితంగా విడిపిస్తాడు. మనం అడిగే విధానంలో కూడా కొంచెం తేడా ఉంటుంది. మనం అడిగే విధానం కూడా నమ్మకంగా అడగాలి, ఆయన మీద నమ్మకం కలిగి ఉండాలి. మన కష్టాల నుంచి మనల్ని ఆయన విడిపించటానికి ఎల్లప్పుడూ మనల్ని దృష్టించి, ఆయన కనుదృష్టి ఎల్లప్పుడూ మనల్ని చూస్తూ ఉంటూ ఉంది. మనము ఏ శ్రమలో ఉన్నామో ఆయన చూస్తూ ఉన్నాడు కనుక మనము చెప్పే, అంటే మనము అడిగే, మనము బాధపడి మాట్లాడే, దేవునికి ప్రార్థన చేసే ప్రతి మాట ఆయన వింటూ ఉన్నాడు కనుక ఆయన ఖచ్చితంగా మనల్ని మన కష్టము నుంచి విడిపిస్తాడు. ఆమేన్.